హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. ఈరోజు మనతో ఉన్నారు God of masses Nandamuri Balakrishna garu. Hi Balayya garu, how are you?
చూస్తే కనపడట్లేదా ఎలాగున్నాను?
నేను ఆ విగ్గు ఆ మీసాలు లేకుండా మిమ్మల్ని ఊహించుకుంటున్నాను, సో అందుకని అడిగాను. యా.
మాటలు తేడాగా వస్తున్నాయి. రాత్రి తాగిన వోడ్కా ఇంకా దిగనట్టు లేదు. కొడక నరకడం మొదలు పెడితే ఏ పార్ట్ ఎవరితో తెలుసుకోవడానికి వారం పట్టుద్ది.
ఓ కూల్, మీరు ఫ్యాక్షనిస్ట్ డైలాగ్స్ కొట్టడంలో దిట్ట అని నాకు తెలుసు. యా.
మరి తెలిసి కూడా ఏంటి ఓవర్ యాక్షన్? గాడిద, పాయింట్కి రా.
అదే మీ akhanda trailer release అయింది కదా?
అయింది, మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ఇప్పుడు ఏంటి?
నాకెందుకో ట్రైలర్ రొటీన్గా అనిపించింది, అఖండలాగే ఉంటుందేమో ఈ సినిమా కూడా అనిపిస్తుంది. యా.
సినిమా చూడకముందే ఎలా గెస్ చేయగలుగుతున్నావు కర్మ? ముందు సినిమా చూడు, ఆ తర్వాత మాట్లాడు.
నేను ఒక డైరెక్టర్ని, నాకు తెలిసిపోతుంది సినిమా ఎలా ఉంటుందో. యా.
అలా తెలిసినప్పుడు మరి నువ్వెందుకు మంచి సినిమాలు తీయలేకపోతున్నావు? ఏం?
నేను మంచి సినిమాలే తీస్తున్నాను, కానీ జనాలు చూడట్లేదు, అది నా మిస్టేక్ కాదు. యా.
ఏ ఎదవ సోది, ఎందుకు పిలిచావో ముందు అది చెప్పి తగలడు.
akhanda 2 trailer చూశాను, దాని గురించి మాట్లాడదామని నిన్ను పిలిచాను మహానుభావ. యా.
మరి దాని గురించి మాట్లాడు, ఎదవ సోది మాట్లాడకు, నాకు టెంపర్ లేచొద్ది.
Okay okay cool. ట్రైలర్లో మూడో నాలుగో డైలాగ్స్ ఉన్నాయి కదా, ఏది ఒకటి వదలండి మాకోసం.
ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా అక్కడ కనిపించేది ఒక మతం. ఈ దేశంలో ఎటు చూసినా నాకు కనిపించేది ధర్మం, సనాతన హైందవ ధర్మం.
Wow, super, mind blowing, amazing, unbelievable. అదేంటో ఇంకో డైలాగ్ ఉంది, నాకు రావట్లేదు. ఏది ఒకసారి ఆ డైలాగ్ కూడా చెప్పండి. యా.
దేశం జోలికొస్తే మీరు దండిస్తారు, ధర్మం జోలికొస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్.
నా వోడ్కా లాగా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి మీ డైలాగ్స్. యా.
ధర్మం గురించి దేశం గురించి మాట్లాడుతుంటే వోడ్కా అంటావేంట్రా బ్లడీ ఫూల్?
మీరు బ్లడీ ఫూల్ అన్నంత మాత్రాన నా బ్లడ్ ఏమి రగలదు, కానీ సినిమా ఎలా ఉండబోతుందో మన ఆడియన్స్కి మీ ఫ్యాన్స్కి ఒకసారి చెప్పండి. యా.
akhanda 2 చాలా అద్భుతమైన సినిమా. చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి ముతక వరకు అందరూ చూడాల్సిన సినిమా. మన ధర్మం గురించి మన దేశం గురించి గొప్పగా తీసిన సినిమా ఇది. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది.
నచ్చుతుందో నచ్చదో అది డిసైడ్ చేయాల్సింది ఆడియన్స్, మీరు కాదు. యా.
ఖచ్చితంగా బొమ్మ బ్లాక్ బస్టర్ అంతే, రాసి పెట్టుకో కర్మ.
ఓకే, ఇంకో ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ప్రతి సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ని ఎందుకు పెట్టుకుంటున్నారు? యా.
కథకు అవసరం కాబట్టి పెట్టుకున్నాం. అయినా ఈ క్వశ్చన్ అడగాల్సింది నన్ను కాదు, డైరెక్టర్ బోయపాటిని.
ఓకే ఓకే, మీ సినిమా హిట్ అవ్వాలని 100% కోరుకుంటున్నాను. ఈవినింగ్ ప్లాన్స్ ఏంటి? యా.
ఏముంది, mansion house with Balayya.
Wow సూపర్.
దానికి ట్యాగ్ లైన్ ఏంటో తెలుసా?
చెప్పండి, ఇంకెందుకు ఆలస్యం.
Only 2 pegs.
Okay, అయితే నా డెన్కి వచ్చేయండి, ఇద్దరం కలిసి సిట్టింగ్ వేద్దాం, ఏమంటారు?
నీలాంటి వాడితో కూర్చుంటే నీ పాట అలవాట్లన్నీ నాకు వస్తాయి. నీ డెన్లో నువ్వు వోడ్కా తాగు, మా ఇంట్లో నేను ఎంహెచ్ తాగి పడుకుంటా. Okay, see you mister Karma.
అయిపోయి.